కార్యక్రమం ఒక కార్యక్రమం అప్పచెప్పారనుకోండి, ఆ కార్యక్రమం అయ్యేంత వరకు నిద్రపోదండి. తను నిద్రపోదు, నన్ను నిద్రపోనివ్వదండి. ఒక్కొక్కసారి నేను అనుకుంటాను, నాకు ఎందుకే ఈ గోల, నువ్వు వదిలేవే నన్ను అని అనుకుంటా. కానీ ఏ పని అప్పు చెప్పినా కూడా అంతే సైలెంట్తో మాత్రం తను సక్సెస్ చేసుకొని తన ఫోనే చేసి, అమ్మా ఇలాగైంది ఇలాగైంది మేడం, ఇలాగైందని అంటుంది. కానీ మేడం మాత్రం అందరూ చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. లీడర్కి కొడుకు. సో మనం అందరూ ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే నాకైతే లేదు. ఫస్ట్ నుంచి అయినా సరే ఆంటీ, నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటాను, ఏ కార్యక్రమం ఇబ్బంది లేదు. మీరు కూడా 5 ప్రతిభా సంకల్పం ఎలా వచ్చినాయో 7 న్యూ క్లబ్స్ అలా వచ్చినాయండి. మరి అంత అప్రిషియేషన్ ఉంటేనే ఎంత కష్టపడిన వాళ్ళకి, అవునా? మరి ఇచ్చేదా ఉన్నారా అంటే న్యూస్ మీడియా వాళ్ళు ఉన్నాయని చెప్పి అన్ని న్యూస్ మీడియాకి ఇచ్చేస్తారా? ఇద్దరు చెడ్డి అటువైపు కూడా రావట్లేదు మాకు, అటువైపు అనండి, మరి అటువైపు క్లాస్ కొట్టట్లేదు, అవునా? మరి ఇంతటి కొడుతున్నారా? అక్కడ కొడుతున్నారండి, మళ్ళీ ఇంట్లో కొడతారండి. ఏ కార్యక్రమం ఇచ్చినా చక్కగా ఈ రీజన్. అంతేకాకుండా అండి ఈ రీజన్లో కార్నియా కలెక్షన్ ఉంది. అంతేకాకుండా ప్లాంటేషన్ కూడా అండి. డే 1 నుంచి ఐఎన్పి గారు అలాగే ఏ కార్యక్రమం ఒకటే ప్రత్యేకంగా కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఆ పని అయ్యేంత సక్సెస్ చేసే బాధ్యత వీళ్ళు చేయకపోయినా మాత్రం తిని చేపిస్తుందండి. అది మాత్రం కరెక్ట్. ఆమె సూపర్ బెస్ట్ అవార్డు ఇస్తున్నారండి. సారీ అండి, మా పిఆర్ఓ గారు జయవాసవి అంటే జయవాసవి క్లబ్ ఉందండి, కానీ దిలీప్ వల్ల ఆ జయవాసవి ఒక అడుగు కష్టం అంటే ఏంటో దాన్ని చూసి చూసుకోవాలండి. ప్రతి కార్యక్రమంలో మేడం గారు ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని తను వాళ్ళ సెక్రటరీ నడుస్తూ నడుస్తూ ఒకసారి వాకింగ్ వెళ్ళారండి. వెళ్తే ప్రతిభా సంకల్పం గురించి ఒక ఇస్తానన్నారు. మొదటి ప్రతిభా సంకల్పం అంటే రెండోది ఏంటి? జై గారు. ఇంకా న్యూస్ మీడియా అండి, మెయిన్ జెంట్స్ క్లబ్ వాళ్ళు 90 రోజులు మజ్జిగ కార్యక్రమం అండి. ఎంత ఘనంగా మజ్జిగ.
అలా ఇస్తాము. అంతకన్నా ఆప్యాయతగా 90 రోజులు అక్కడ మంచి కార్యక్రమం చేశారు. అలాగే ఇంకా కంకిపాడు కెమెరా ఇంకా కంకిపాడు గురించి నేను కార్యక్రమం చేయాల్సిందని చెప్పి డాన్ టు డస్క్ మొత్తం కార్యక్రమాలు చేసి ఐఎన్పి గారు ఏవైతే ఇస్తానో వాళ్ళు ఎలిజిబుల్ అయ్యారండి. ఓకే అండి, వాళ్ళకి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటే సభాముఖంగా thank you sir, thank you. కూర్చోండి.
తప్పకుండా. అవునండి, ఓకే అండి, ఓకే అండి, thank you sir.
The best zone chairperson award goes to K Amrutharekha. అలాగే best zone chairperson award goes to Palagurthi Mohit గారు. రీజన్ 2 అండి, కందుల సురేష్ గారిని. ఆర్ఎస్ రవ్వ పిచ్చయ్య గారు, అలాగే మీ జోన్ చైర్పర్సన్స్ ఉన్న వాళ్ళందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. తనకి నేను 12 క్లబ్లు ఎలా చేయడం జరిగిందండి. ఒక 2-3 సంచులతో మొక్కలు తనే స్వయంగా కొని, అలాగే వాళ్ళ చేత నాటించి దగ్గరుండి నీళ్లు పోసి చాలా ఫోటోలు నేను చూశానండి. కానీ నేనైతే అందరికీ సరిసమానంగా ఇవ్వాలి కాబట్టి చాలా మంచి కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం కూడా తను మెలనా ఫిల్మ్స్ దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేశారు. డైమండ్ కపుల్స్ విజయవాడ కామధేను, విజయవాడ అజిత్ సింగ్ నగర్, ప్రకాష్ నగర్, ఆదర్శ కపుల్స్ అజిత్ సింగ్ నగర్, మొగల్రాజపురం, విజయవాడ డైమండ్స్ ఉన్నారండి. ప్రెసెస్ నేను పేరు చదవగానే గబగబా వచ్చేయండి.
గవర్నర్ గారు ఒక్క నిమిషం. హాల్లో ఉన్న
ఒక 2-3 సంచులతో మొక్కలు తనే స్వయంగా కొని, అలాగే వాళ్ళ చేత నాటించి దగ్గరుండి నీళ్లు పోసి చాలా ఫోటోలు నేను చూశానండి. కానీ నేనైతే అందరికీ సరిసమానంగా ఇవ్వాలి కాబట్టి చాలా మంచి కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం కూడా తను మెలనా ఫిల్మ్స్ దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేశారు. డైమండ్ కపుల్స్ విజయవాడ కామధేను, విజయవాడ అజిత్ సింగ్ నగర్, ప్రకాష్ నగర్, ఆదర్శ కపుల్స్ అజిత్ సింగ్ నగర్, మొగల్రాజపురం, విజయవాడ డైమండ్స్ ఉన్నారండి. ప్రెసిడెంట్స్ నేను పేరు చదవగానే గబగబా వచ్చేయండి.
గవర్నర్ గారు ఒక్క నిమిషం. హాల్లో ఉన్న
అలాగే ఈ రీజన్లో ఒక క్లబ్ గురించి చెప్పడం మర్చిపోయానండి. గుడ్లవల్లేరు 10 రూపాయలు ఏదైనా సర్వీస్ ఏదైనా ఇస్తారు, కానీ నా మరో జెర్సీ అండి. క్లబ్ నుంచే నెక్స్ట్ వచ్చే మన డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఇంకా నేను అనౌన్స్ చేయకూడదు, అది చైర్మన్ అనౌన్స్ చేస్తారు. సో అలాగే ఈ రీజన్లో ఓ క్లబ్ నుంచి ఆర్సీ గారు, అలాగే జెడ్సీ గారు, అలాగే ప్రెసిడెంట్స్ కార్యక్రమాలు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్సే కాదండి, మళ్ళీ వీళ్ళు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం.
సాయి సునీత డిస్ట్రిక్ట్ గవర్నర్ని. ఈరోజు సూర్య సునీతల వైభవం కాన్ఫరెన్స్ జరుగుతుందండి. ఇంటర్నేషనల్లోనే 32 జిల్లాల్లో నాదొక జిల్లా అండి. సో 203 అంటారు. ఈ రోజు ముఖ్య అతిథిగా ఇరుకుల రామకృష్ణ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, అలాగే యాదవ్ సార్ గారు డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ చైర్మన్, అలాగే కో చైర్మన్ అందరూ వచ్చారండి. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేస్తున్నాను. ఈ కార్యక్రమంకి ముఖ్య ఉద్దేశం అంటే ఏం లేదండి, మనం ఎంతో కష్టపడతాం సంవత్సరం పొడుగుతా, మన గుర్తింపు కోసము ప్రజెంట్ వాళ్ళల్లో చైతన్యం తెప్పించడానికి మంచి అవార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సంవత్సరంలో నేను ఈ రోజు పెట్టుకున్నానండి. ఎందుకంటే చదువుకున్నాం, ఎవరైనా చదువుకున్నాం, కానీ ఎగ్జామ్ రాస్తేనే పాస్ అవుతుంది. అలాగే ఎన్ని సేవలు చేసిన గుర్తింపు అనే సూచనతో గుర్తింపు కోసమే ఈ డిస్కాన్ని నేను ఏర్పాటు చేశాను. అలాగే వీరందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అంతేకాకుండా సేవా కార్యక్రమంలో మొట్టమొదటి ఉండేది 203A కూడా ఇంటర్నేషనల్ కానీ international heart of the 203 అండి. సో ఈ కార్యక్రమం ఇచ్చేసిన అతిథులుగా వారి అందరికీ ధన్యవాదాలు. నా పేరు అన్నం శాస్త్రం, district governor. Thank you.
Camera sir, camera చూస్తాం.
ఓకే, జై వాసవి. ఇరుకుల రామకృష్ణ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ స్వచ్ఛంద సేవా సంస్థ.
ఈ సంస్థ 1961లో అక్టోబర్ 1వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు సుమారు 2000 క్లబ్బులు, 32 వాసవి జిల్లాలు, 1,00,000 మంది సభ్యులతోటి మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 25 దేశాలలో ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మరి ఈ సంస్థ 32 జిల్లాలో ఒక జిల్లా 203A district governor అన్నం సాయి సునీత గారి మరి సూర్య సునీత కాన్ఫరెన్స్ ఈరోజు విజయవాడలో జరుగుతూ ఉంది. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంస్థలో సుమారు 65 స్కీమ్స్ ఉంటాయి. ఒక ప్రభుత్వం ఎలా జనాల ప్రజల గురించి ఎలా చేస్తూ ఉందో ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సుమారు ఒక 65 స్కీములు ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులో ఉన్నటువంటి పేదవాళ్లకు విద్య, వైద్యం, వ్యాపారం గురించి విశిష్ట కృషి చేస్తూ ఉంది. ఉదాహరణకు ఎవరైనా పేదవారు ఉంటే వారు వ్యాపారం చేసుకోవడానికి వడ్డీ లేని రుణం 50,000 రూపాయలు ఇస్తాం. ఎవరైనా పేదవారు చనిపోతే వారికి ఒక 25,000 రూపాయలు వారి కుటుంబానికి పంపిస్తాం. ఈ కళ్యాణ మస్తు ద్వారా ఒక 25 రూపాయలు 25,000 ఇస్తాం. ఎవరైనా స్పోర్ట్స్ వాళ్ళకుంటే 25, ఇలాగా వికేఎస్పి స్కీమ్ ద్వారా ఇప్పటికి 48 క్రోర్స్ ఈ సంస్థ ద్వారా ఇచ్చాం. ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో ఎన్నో ఆర్గనైజేషన్లు ఉన్నాయి. కానీ ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు చేసేటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తే జై హింద్, జై Vasavi. Irukulla Ramakrishna, president, Vasavi club international.
కూడా ఉద్దేశ సేవలు. మీకు క్లియర్గా ఉందా వాయిస్? ఓకేనా? క్లియర్గా లేదా? అసలు వినపడట్లేదా? పర్లేదు. అలాగే సమయానికి micro cabinet, cabinet, first cabinet, second cabinet, first micro cabinet meeting, అలాగే సెకండ్ మైక్రో క్యాబినెట్ మీటింగ్ కూడా నేను సకాలంలో పూర్తి చేసుకున్నాను. అంతేకాకుండా ఇంటర్నేషనల్లోనే జోన్ సోషల్స్ మనదే ఫస్ట్ వచ్చిందండి. ఫస్ట్ అయ్యి మొత్తం 15 కంప్లీట్ చేసుకున్నామండి, 15 జెర్సీలు. అలాగే రీకాన్లో కూడా అంతే, డిస్ట్రిక్ట్ రీజనల్ కాన్ఫరెన్స్ కూడా మనదే ఫస్ట్ అండి. ఏదైనా ఏ కార్యక్రమైనా మనదే ఫస్ట్ వచ్చింది ఇప్పుడు దాకా. ఇక ముందు 2 నెలలు కూడా మనం అంతే కష్టపడాలి. ఆ కష్టంతోనే మీకు తెలుసు, మీరందరూ సహకరిస్తేనే ఆ ఫలితం నాకు అందుతుందండి. అలాగే అయ్యప్ప గారి పిలుపు మేరకు మన పెనుగొండ యాత్ర కూడా మనం 200 మంది, 150 దగ్గర నుంచి 200 మంది 3 బస్సులు వేసుకెళ్ళడం జరిగింది. దానికి సహసహకారం అందించిన కోళ్ళ హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సభాముఖంగా. అంతేకాకుండా TTWS, TTTWS కూడా అంతేనండి. మనకి అప్పచెప్పిన బాధ్యత అంతే సక్రమంగా చేసుకున్నాం. దానికి కూడా మరి సురేష్ గారు, బంధు సహకారంతో ఆ కార్యక్రమం కూడా మనం జయప్రదం చేసుకోవడం జరిగింది. ఏ కార్యక్రమం.